బోడుప్పల్ కార్పొరేషన్ చెంగిచెర్లలో హిందువులపై ముస్లిం ముఖాలు దాడి ఘటనలో బాధితుల కోసం నిలబడి పోరాటం చేస్తున్న మేడ్చల్ రూరల్ జిల్లా యువమోర్చా అధ్యక్షులు బండారు పవన్ రెడ్డి గారిపై అక్రమ కేసులు బనాయించిన మేడిపల్లి పోలీసులు ఏ క్షణమైనా అరెస్టు చేసి రిమాండ్కు తరలించే అవకాశం. హిందుత్వం కోసం పోరాడుతున్న పవన్ రెడ్డిపై పోలీసులు కక్ష సాధింపు, ఇదివరకే అనేక అక్రమ కేసులు బనాయించి జైలుకు పంపించిన వైనం. తెలంగాణ రాష్ట్రంలో మొన్నటి వరకు రజాకర్ సర్కారు అరాచకాలు చూశాము. ఇప్పుడు ఇందిరమ్మ ఎమర్జెన్సీ అరాచకాలు ప్రభుత్వాన్ని చూస్తున్నాము. ఎన్ని అక్రమ కేసులు బనాయించినా ధర్మ పోరాటం మాత్రం ఆపేది లేదు. జై శ్రీరామ్.
ఇన్సిడెంట్ అయింది.
మేము వచ్చిన తర్వాత నేనైతే ఫస్ట్ ఇది.
సరే మేడం, మీరు వచ్చినప్పుడు ఫస్ట్ అయింది.
అవును, నాది స్టేషన్ తీసుకొచ్చి అవన్నీ ఇవ్వండి అమ్మా.
ఇంత రెండోసారి మూడోసారి ఇన్సిడెంట్ అయింది మేడం. ఒక్క విషయం మేము చెప్పేది వినండి మేడం, మీరు చెప్పే ఇంత శాంతియుతంగా విన్నాం మేము. ఒక్కసారి మేము చెప్పారండి, మేము రాత్రి నుంచి కూడా మీ మీద రెస్పెక్ట్తోనే మేము ఇంతవరకు కూడా ఎలాంటి హెసిటేషన్ కూడా సిఐ సార్ని అడగండి, ఏసీపీ సార్ని అడగండి. మేము రాత్రి కూడా వచ్చి అంతమంది జమాయిత్ రోడ్డు మీద వచ్చి నేనే అందరిని పక్క తీసుకుపోయి అందరినీ శాంతియుతంగా చేసినాను మేడం.
అవును, చెప్పినారు, చెప్పినాం, చెప్పినాం.
వాడు వచ్చిండు డీజే అక్కడ లొల్ల అవుతుంది వచ్చి అంత ఘోరంగా కొట్టారు మేడం. వాళ్ళందరినీ కొట్టారు, లేడీస్ని కొట్టిరు. రాత్రి వాళ్ళందరూ అరెస్ట్ చేసే అవకాశం ఉండే. వీళ్ళందరూ పిఎస్ కాడికి వచ్చి కూడా మళ్ళీ దాడి చేశారు మన వాళ్ళ మీద. ఆడికి వస్తే హిందువుల మీద లాఠీ చార్జ్ చేసిండు, మళ్ళీ ఆనే లాఠీ చార్జ్ చేసిండు. ఈడికి వస్తే మళ్ళీ ఈడ లాఠీ చార్జ్ చేసిండు. మేము కనీసం ఏం ఎక్స్పెక్ట్ చేసినాం, రాత్రి వరకు సార్ చెప్పిండు కదా, ఏసీపీ సార్ చెప్పిండు, సిఎస్ సార్ చెప్పిండు కదా, పొద్దున అరెస్ట్ చేస్తారని చెప్పినాం. ఆ కళ్యాణ్ అనేటోడు మేకల మండిలో పోయి తొడలు కొట్టుకుంటా, అరే హమ్ లోగ్ మారే రే భాయ్ కాఫీ రోకో క్యా కర్తే రే ఆప్ లోగ్ కిస్కో భీ కుछ नहीं हुआ క్యా కూడా రే అని చెప్పి మాట్లాడి వాడు ఛాలెంజ్ చేస్తుండు. 10 గంటల వరకు సిఎస్ఐ మాట్లాడుతున్నాడు, సార్ అరెస్ట్ చేసిరా, కనీసం ఖలీల్ గాని అరెస్ట్ చేయండి, కంట్రోల్ చేద్దామంటే ఇంతవరకు కూడా ఒక్కరిని అరెస్ట్ చేయలేదు సార్.
మాకు కొంచెం టైం ఇవ్వండి, నేను ఇన్వెస్టిగేషన్ నేను చేపిస్తాను. నేను స్ట్రాంగ్ అయితే
మేడం హిందువులకు అరెస్ట్ చేయడానికి అర్ధ గంట, ముస్లిమ్స్కి అరెస్ట్ చేయడానికి 24 గంటలు పడుతుంది.
మాకు కూడా తిరగలేదమ్మా, ఎక్కడెక్కడ నా దగ్గర మాట్లాడతాను, కేసులో మేము చేస్తాను.
మేడం మేడం అదే పవర్ మేడం.
నాకు ఇవ్వండి అమ్మా, ఇవన్నీ ఇస్తే కదా.
మేడం మీ దగ్గర లేనిది ఏముంటుంది మేడం? నాకు తెలియదు. మీకు నిమిషాలలో మా దగ్గరికి మాకన్నా ముందు వస్తుంది మేడం.
మా దగ్గర ఉంది.
మేడం అదే మేడం అదే మా బీజేపీ కార్యకర్తల్ని మమ్మల్ని ఏమైనా అరెస్ట్ చేయాలంటే మాత్రం ప్రివెంటివ్ అరెస్ట్ కోసం మాత్రం రాత్రి రాత్రి లిఫ్టింగ్ చేస్తారు మేడం.
ఇంకా మీద మిస్ మాట్లాడి నేను అక్కడ చేయడం
24 అవర్స్ అవుతుంది గొడవ, ఇంతవరకు కనీసం ఏం చేయలేదు.
ఇప్పుడు మాకు కొంచెం చేసాం, మీరు కొంచెము
మీ మీద రెస్పెక్ట్ ఉండే, పోలీసు వాళ్ళ మీద రెస్పెక్ట్ ఉండే ఎంత చేస్తున్నాం మేడం.
ఏదైనా ధర్నా ఉందంటే నైట్ నైట్ మమ్మల్ని తీసుకెళ్ళి లోపలేస్తారు. ఆడ లేడీస్ అని చూడరు, జెంట్స్ అని చూడరు మేడం.
మీకు ఎంత సేపు మేడం మీరు లంచుకుంటే డిపార్ట్మెంట్కి?
ఇప్పుడు ప్రివెంటివ్ అరెస్ట్ ఉన్నా మనం
ఏదో చిన్నది ఎక్కడో ధర్నా అంటేనే మమ్మల్ని తీసుకెళ్ళిపోతారు.
డిపార్ట్మెంట్కి ఎంత సేపు మేడం? మేడం అంబేద్కర్ గారి విగ్రహం మేడం ఒకసారి చూడండి, విగ్రహం డ్యామేజ్ చేసారు
విగ్రహం పగలగొట్టారు.
మీరు ఇప్పుడు పని, మీరు ఫస్ట్ నుంచి క్లియర్ అవుతే నేను ఏం పని చేసుకోవడానికి మాకు టైం దొరుకుతుంది.
సరే మేడం, మేము మీకు
దయచేసి మా మీద మీరు నమ్మకం పెట్టుకొని పోండి.
మేడం. మీరు చెప్పండి మేడం, మీరు చెప్పండి మేడం, మీరు చెప్పండి మేడం, ఎప్పటి వరకు మేము క్లియర్ చేస్తాం.
ఏదున్నా మాకు చెప్పండి. ఇప్పుడు మీకు చెప్తున్నాను, నువ్వు ఇక్కడ క్లియర్, మీరు మేము అట్లా కాదు, మీరు ఇప్పుడు క్లియర్ చేయండి.
ఇప్పుడే నేను పోయి నేనే క్లియర్ చేపిస్తాను.
నువ్వు క్లియర్ చేసి నువ్వు స్టేషన్కి రా, మాట్లాడతాను. మీరు ముందు క్లియర్ చేయండి. క్లియర్ చేసి నాకు స్టేషన్ దగ్గరికి రా, నేను ఇక్కడే ఉంటా, స్టేషన్లో ఉంటాను.
నైట్ చెప్పండి మేడం, మీరు ఈవినింగ్ వరకు మీరు అరెస్ట్ చేస్తారా?
కదమ్మా, ఎంత చెప్తాను నేను?
కాదు మేడం, చేయడానికి ఎంతసేపు మేడం?
అట్లా కదమ్మా, మీకు మేడం చెప్పింది కదా,
ఇద్దరు ముగ్గురు చెయ్యొచ్చు ఆల్రెడీ.
మీకు మీకేం చెప్తున్నారు?
పవన్ రెడ్డి గారు, ఇప్పుడు మేడం చెప్పింది కదా, మేడం చెప్పింది మీరు నిన్న సాయంత్రం గొడవ అయితే ఇప్పటిదాకా మీరు బంద్ చేయనిస్తలేరు.
కోర్టు ఫస్ట్ ఇక్కడ క్లియర్ చేసి
ఒక్క నిమిషం మీరు వెళ్ళండి, వెళ్ళండి, వినండి.
అన్న తప్పనా? చాలా తప్పు సార్, అది చాలా తప్పు సార్ అది.
మీరు చేసిన తర్వాత మేడం టైం చేస్తుంది.
నేను
మేము ఎంత లక్ష్మణ్ సార్ని అడిగాను ఒకసారి, మేము ఎంత సపోర్ట్ చేస్తున్నాము ఒకసారి.
మీరు నిన్నటి నిన్నటి నుంచి రోడ్ల మీదనే ఉన్నారు.
మీరు ఏం చెప్తే అదే వింటున్నాం. మీరు రాత్రి కూడా మేము
నిన్నటి నుంచి పోలీస్ అంతా రోడ్ల మీదనే ఉన్నారు. మీరు పోలీసులు సహకరిస్తే మీరు పోలీసులు టైం ఇస్తే అన్ని చేస్తారు.
చేస్తాము, చేస్తాము.
మీరు టైం
మీరు మా విషయంలో మేము గోరక్షకు పోతే, గుళ్ళు కాపాడడానికి పోతే ఎట్లా చేస్తారు సార్? మీరు ఇంటికాడికి వచ్చి ఆ కళ్ళు తిరుగుతాడు, వాడిని తీసుకోతే అరెస్ట్ చేయడానికి ఎంత టైం పడుతుంది సార్?
వాడు ఇట్లా తొడగొట్టకుండా తిరుగుతాడు, ఇట్లా ఇట్లా కాలర్ ఎగరేసిన మేడం. వాడు నిజంగా ఎంత టూ మచ్ తెలుసా వాడు.
వాడు ఎక్కడ వాడు అరెస్ట్ చేయండి, వాడిని ఒక్కరిని అరెస్ట్ చేయండి మేడం.
ఇప్పుడు మేము చేస్తుంటే మీరు
ఒక్కరిని చేసినా చాలు మాకు.
మేము మంచి కోసం కొట్లాడతామా? మేము కేసులు పెడతారు, రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు, వాడిని కొట్లాడి వాడిని నెత్తిన అలవాటు వీడియోలు ఏం చేస్తున్నారు సార్?
ఒక్కళ్ళు అరెస్ట్ ఇళ్లలోనే ఉన్నారు మేడం. మేడం, ఇళ్లలోనే ఉన్నారు వాళ్ళు, అరెస్ట్ చేయడానికి ఇళ్లలోనే ఉన్నారు.
మార్నింగ్ నుంచి మీరు ఇక్కడనే ఉన్నారు. మేము ఏమన్నా అన్నామా?
అందుకు వాళ్ళ బాధపడేది.
ఏం అనలేదు కదా.
మీకు ఇన్వెస్టిగేషన్ ఇక్కడ అడిగినట్టు
మీరు టైం ఇవ్వండి అంటున్నా.
మా యజమాని
కాదు తల్లి, చెయ్యాలా, మేము సిస్టమ్ చెయ్యాలా,
పోలీసులు టైం ఇవ్వాలి కదా.
మేడం మేడం ఇంకో గంట మాట్లాడి, ఇంకో 2 గంటలు మాట్లాడి విషయం ఇదే ఉంటుంది, వేరే మారదు.
సిస్టమ్ అందుకే నేను అనేది, అందుకనే
మన పొద్దున్న నుంచి మారదు, నిన్న సాయంత్రం నుంచి మారట్లేదు, మొత్తం క్లియర్ అవుతుంది.
హాఫ్ అన్ అవర్ కాదండి. మీరు ఇప్పుడు ప్లీజ్ దయచేసి మీరు క్లియర్ చేయండి.
మేము హాఫ్ అన్ అవర్లో క్లియర్ అయిపో అందరికి చెప్పి పంపించాం.
మీరు క్లియర్ అయితే నేను ఆ స్టేషన్కి వెళ్తానండి, లేకపోతే నేను చేయలేను. నేను చెప్తున్నా, నా ఫోర్స్ అంతా ఇక్కడే ఉంది, ఫైల్ మీద రాసేవాడు కూడా ఇక్కడే ఉన్నాడు.
మేము వెళ్తున్నాం, క్లియర్ చేస్తున్నాం కదా. మాకు రేపు మధ్యాహ్నం వరకు టైం ఇచ్చారు మేడం.
మీకు ఇంతసేపు టైం ఇచ్చినాము, ఇంత మర్యాద ఇచ్చినాము, దయచేసి అర్థం చేసుకోండి.
రేపు మధ్యాహ్నం వరకు మేడం గారు కమిటీ అయ్యారు మేడం గారు. ఇచ్చింది కదా. మేడం, చలో.
అట్లా లేదమ్మా, మీరు చెప్పి.
ఒక చిన్న.